శబరమ్మ గారిని, సూర్యప్రకాష్ రెడ్డి గారిని, బుడ్డ రాజశేఖర రెడ్డి గారిని, అందరినీ కూడా గౌరవ చరితమ్మ గారిని, భూమా అఖిలప్రియ గారిని, అట్లే జయసూర్య గారిని, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని, భూమా బ్రహ్మానంద రెడ్డి గారిని, దయాకర్ రెడ్డి గారిని, నాగోతు రమేష్ రెడ్డి గారికి, గుడిసె దామోదర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సంగారెడ్డి శ్రీనివాసులు గారిని, కాకరబాద్ నరసింహారావు గారిని, బీజావారం సునీల్ రెడ్డి గారిని. ఈరోజు
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా.
ఇక్కడ వేదిక ముందున్నటువంటి కార్యకర్తలందరూ కూడా వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలి స్వామి, వెళ్ళాలి.
అజాయత
అయ్యా అక్కడ వీడియో తీస్తారు స్వామి, మీరు వెళ్ళాలి బాబు. హలో, ఇక్కడ ముందు ఎవరు ఉండకూడదు ప్లీజ్. దయచేసి వేదికని ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాం. అన్న అందరి దిగాలి దయచేసి కార్యకర్త దింపే దింపే అందరు దింపే సార్, దయచేసి అందరు దిగాలి బాబు.
దేవ అయజంత తస్మాత్ యజ్ఞాః రజస్సామాని జజ్ఞరే ఛందాంస జజ్ఞరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకేచో భజాతః గావో హజ్ఞరే తస్మాత్.
ఖాళీ చేయొచ్చు, అక్కడ ఖాళీ చేయొచ్చు.
దయచేసి వేదిక మీద ఎవరు ఉండకూడదు. దయచేసి వేదిక మీద.
స్టేజ్ మీద కూర్చోవాలి. దిగు అన్న, దిగమని చెప్పండి, అందరు దిగమని చెప్పండి, దిగ దిగమని చెప్పండి. బాబు ఎవరు ఉండకూడదు స్టేజ్ మీద.
వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు భారే సర్వాణి రూపాణి విచిత్రధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే ధాతా పురస్తాద్యముదా
అన్న అన్న మళ్ళీ పిలుస్తాం, దయచేసి దిగాలి, అందరు దిగాలి, దిగాలి, అందరు దిగాలి కోరుతున్నాం. అందరు కూడా అన్న అన్న ఏమని అందరు దిగాలి, ఏమనుకోకుండా జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
పురుష ఏవేదం సర్వం యద్భూతం యత్
భారతదేశ మాజీ ప్రధాని భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం మాతరం అని పెద్ద అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువైపు డయాస్ కు కుడివైపున ఉంది, నాయకులకు ఇటువైపు కేటాయించాం, ఇటువైపు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఆల్రెడీ ర్యాలీ మొదలైంది. ఒక రెండు నిమిషాలలో ఈ యొక్క ఆవరణలోకి చేరుకుంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటాం. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, కూటమి నాయకులకు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. భూమా బ్రహ్మానంద రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయాకర్ రెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.